శ్లోకము 16. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణి పుష్పకౌ. కుంతీపుత్రుడు రాజు యుధిష్ఠిరుడు అనంత విజయం, నకులుడు మరియు సహదేవుడు సుఘోషం, మణిపుష్పకం అనే శంఖాలను ఊదారు. శ్లోకము 17. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజిత. కాశీదేశపు ప్రతాపవంతుడైన రాజు శిఖండి మహారథుడు, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, అపరాజితుడు సాత్యకి అందరూ శంఖాలను ఊదారు. శ్లోకము 18. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. ద్రుపదుడు, ద్రౌపది కుమారులు, మహాబాహుడు అభిమన్యుడు అందరూ వేరువేరుగా తమ శంఖాలను బిగ్గరగా ఊదారు. శ్లోకము 19. సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చేవ తుములోభ్యననాదయన్. ఆ శంఖధ్వని భూమిని, ఆకాశాన్ని మార్మోగించింది. అది ధృతరాష్ట్రుడి సేనలో ఉన్నవారి హృదయాలను భయంతో కొట్టివేసింది. శ్లోకము 20. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః హృషికేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే. అర్జునుడు ధృతరాష్ట్రుని సేనను చూస్తూ యుద్ధం ప్రారంభమవుతున్న సమయంలో తన విల్లును ఎత్తి శ్రీకృష్ణుని, హృషికేశుడిని ఉద్దేశించి ఇలా అన్నాడు.